జై శ్రీమన్నారాయణ, అందరికీ నమస్కారం. నేను మీ Govindula Krishnaswamy, GKS car zone YouTube channel, జై శ్రీమన్నారాయణ ఆటో కన్సల్టెన్సీ జగిత్యాలండి. ఈరోజు మీ ముందరికి వ్యాగన్ఆర్ 2012 మోడల్, approval, company fitted, కంపెనీతో వచ్చిన LPG కిట్ ఉందండి. రన్నింగ్ కండిషన్లోనే ఉంది, టోటల్ గుడ్ కండిషన్లో ఉంది. వెహికల్కి సంబంధించి పూర్తి డీటెయిల్స్ నేను ప్రతి పార్టు మీకు చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరుగుతుంది. ఒకసారి వెహికల్ కావాలనుకుంటే పూర్తి వీడియో చూడండి. చూసిన తర్వాత నాకు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 7396633229. ఒకసారి వెహికల్కి సంబంధించిన వీడియో అయితే చూద్దాం. చూసిన తర్వాత మరోసారి పూర్తి డీటెయిల్స్ అయితే చెప్పడం జరుగుతుంది. వెహికల్ అయితే చూడొచ్చు మీరు, ఎక్కడ యాక్సిడెంట్ అయితే కాలేదు. టోటల్ బాడీ పార్ట్స్ వచ్చేసి కంపెనీ నుంచి వచ్చినవి ఉన్నాయి. అక్కడక్కడ టచ్అప్లు అయితే అయినాయి, కాదని నేను చెప్పడం లేదు. సో రైట్ సైడ్లో ఫ్రంట్ టైర్ వచ్చేసి 70% గ్రిప్ ఉందండి, చూడొచ్చు మీరు. Right side back side tyre వచ్చేసి 80 or 90% grip ఉంది. ఆల్మోస్ట్ సిల్ టైర్ అనే చెప్పొచ్చు, ఒక 10% అటు ఇటు. రైట్ సైడ్ ఫ్రంట్ డోర్ అయితే కంపెనీ నుంచే మార్చడం జరిగింది. కాకపోతే కంపెనీతో అంటే స్టార్టింగ్ వెహికల్ వచ్చినప్పటి డోర్ అయితే కాదు, మార్చడం అయితే జరిగింది. కానీ ఎలాంటి వర్క్ జరగలేదు, ఓన్లీ కంపెనీ నుంచి మార్చడం జరిగింది. ఇన్సూరెన్స్ ఉందని మార్చుకోవడం జరిగింది ఓనర్ అయితే. పిల్లర్ చూడవచ్చు మీరు, ఎక్కడ డెంట్ కాలేదు, ఎనీ యాక్సిడెంట్ కాలేదు. Pillar total original. మనం ఇంటీరియర్ పరంగా మాట్లాడుకుంటే ఇంటీరియర్ 100కు 80% గుడ్ కండిషన్లో ఉందండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. డాష్ బోర్డ్ చూసుకున్నట్టయితే ఎక్కడ స్క్రాచెస్ లేదు, ఎక్కడ డ్యామేజ్ లేదు, చూడొచ్చు మీరు. మ్యూజిక్ ప్లేయర్ రన్నింగ్ కండిషన్లోనే ఉంది, ఏసీ రన్నింగ్ కండిషన్లోనే ఉందండి. గేర్ బాక్స్ వచ్చేసి మాన్యువల్ గేర్ బాక్స్, రివర్స్తో కలుపుకొని 6 గేర్లు ఉంటాయి. మనం రీడింగ్ చూసుకున్నట్టయితే 1,08,515 కిలోమీటర్లు అయితే ఇప్పటి వరకు తిరగడం జరిగింది. మీకు ఇక్కడ చూడొచ్చు, కంపెనీతో వచ్చిందే LPG అండ్ పెట్రోల్ రెండిట్లలో ఏదైనా నడుపుకోవచ్చు అండి. LPG మనకు వచ్చేసి ఒక బుడ్డి సిలిండర్ బుడ్డి LPG నింపినట్టయితే దాదాపు 300 కిలోమీటర్లు ఇస్తుంది. ఈ వెహికల్కి వచ్చేసి 2 పవర్ విండోస్ ఉన్నాయి, 2 మాన్యువల్ ఉన్నాయి.
Right side back side door వచ్చేసి టోటల్ ఒరిజినల్గానే ఉంది, ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎక్కడ డెంటు లేదండి. పిల్లర్ కూడా చూడొచ్చు, ఎలాంటి డెంటు లేదు, యాక్సిడెంట్ లేదు. ఇంటీరియర్ చూసుకున్నట్టయితే ఇంటీరియర్ గుడ్ కండిషన్లో ఉన్నాయి. ఇంతకుముందు చెప్పడం జరిగింది, 100కు 80% గుడ్ కండిషన్లోనే ఉన్నాయి. వెహికల్కి సంబంధించిన రైట్ సైడ్ పొజిషన్ ఇది. వెహికల్కు బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ కూడా ఎక్కడ యాక్సిడెంట్లు లేదండి, ఎలాంటి డెంట్ కానీ ఎలాంటి ప్రాబ్లం కానీ లేదు. టాప్లో చూసుకున్నట్టయితే టాప్లో కూడా మీరు చూడొచ్చు, ఎక్కడ ఎలాంటి డెంట్ లేదు, టోటల్ గుడ్ కండిషన్లోనే ఉన్నాయి. డిక్కీ డోర్ చూసుకున్నట్టయితే డిక్కీ డోర్ కూడా కంపెనీతోనే వచ్చిందేనండి, ఎలాంటి యాక్సిడెంట్ కాలేదు, డెంటు లేదు. చిన్న చిన్న టచ్అప్లు, పెయింట్ టచ్అప్లు అయితే ఉన్నాయి, లేవని నేను చెప్పడం లేదు. కంపెనీ ఫిట్టెడ్ అండి. LPG ఒక సిలిండర్ పడుతుంది మనకి ఇందులో, అంటే 14 kgs వస్తుంది. వెహికల్కు కింది సైడ్ చూసినట్టయితే కింది సైడ్ ఎక్కడ ఏ పార్ట్ మార్చడం జరగలేదు, మీరు క్లారిటీగా చూడొచ్చు. వాటర్ లాగిడ్ వెహికల్ కాదు, ఎందుకంటే వాటర్లో మునిగినట్టయితే మనకు రస్ట్ ఈజీగా ఏర్పడుతుంది. సో వాటర్ లాగిడ్ వెహికల్ కాదు. Left side back side tyre చూసుకున్నట్టయితే 80% గ్రిప్ ఉందండి. పెట్రోల్ and LPG vehicle. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో డోర్కు చూసుకున్నట్టయితే పిల్లలు గీతలు గీశారు, కొన్ని గీతలు అయితే ఉన్నాయి, మీరు లెఫ్ట్ సైడ్లో చూసుకోవచ్చు. రెండు డోర్లకు గీతలు స్క్రాచెస్ అయితే పడ్డాయి. లెఫ్ట్ సైడ్ బ్యాక్ డోర్ ఒరిజినలే, ఎక్కడ డెంట్ లేదు, ఎలాంటి యాక్సిడెంట్ లేదు. పిల్లర్ కూడా చూడొచ్చు, పిల్లర్ కూడా టోటల్ గుడ్ కండిషన్లో ఉంది. లెఫ్ట్ సైడ్ ఫ్రంట్ డోర్ కూడా ఒరిజినలేనండి. నేను ఇంతకుముందే చెప్పడం జరిగింది, ఫ్రంట్ రెండు పవర్ విండోస్, బ్యాక్ సైడ్ వచ్చేసి రెండింటికి రెండు మాన్యువల్ ఉంటాయి. ఈ వెహికల్కి సంబంధించి లెఫ్ట్ సైడ్లో బ్యాక్ సైడ్ డోర్ అయితే పెయింట్ చేయడం జరిగింది. ఫ్రంట్ లెఫ్ట్ సైడ్ టైర్ వచ్చేసి 50% గ్రిప్ ఉందండి.
ఫ్రంట్ బానెట్ చూసుకున్నట్టయితే బానెట్ కూడా కంపెనీతోనే వచ్చిందేనండి, ఎలాంటి మార్చడం జరగలేదు, ఎలాంటి డెంట్ లేదు. సో అంటే నాన్ యాక్సిడెంట్ వెహికల్ 100కి 100%. అప్రమ్ చూసుకున్నట్టయితే మీకు ఎక్కడ రస్ట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు. అప్పర్ పట్టి చూసుకున్నట్టయితే అప్పర్ పట్టి వచ్చేసి కంపెనీతోనే వచ్చిందే, మార్చడం అయితే జరగలేదు. మీరు అప్రమ్స్ రెండోది కూడా చూసినట్టయితే రెండోది కూడా ఎక్కడ రస్ట్ లేదండి, టోటల్ గుడ్ కండిషన్లోనే ఉంది. ఇంజన్ చూసుకున్నట్టయితే ఇంజను ఎక్కడ ఆయిల్ లీకేజీలు కానీ ఎలాంటి రిపేర్ కానీ లేదండి, టోటల్ ఓకే గుడ్ కండిషన్లోనే ఉన్నాయి. ఈ నెంబర్ వచ్చేసి కంపెనీతోని నా ప్లేట్ వస్తుందండి, కంపెనీ ఫిట్టెడ్ ఇది చూడొచ్చు మీరు. యాక్సిడెంట్ కాలేదు కాబట్టి ఈ ప్లేట్ అయితే తీయడం జరగలేదు, తీస్తే మీకు స్క్రూ ఫిట్టింగ్ ఉంటుంది. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే నేను ఇక్కడ కంప్లీట్గా మీకు శశి నెంబర్ చూపించడం జరుగుతుంది, మీరు షోరూంలో కూడా చెక్ చేసుకోవచ్చు. బ్యాటరీ వచ్చేసి ఆమ్రాన్ బ్యాటరీ ఉందండి, గుడ్ కండిషన్లో ఉంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. వెహికల్కు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ప్రతి పార్టు వీడియో తీస్తూ మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మీకు వెహికల్ కావాలనుకుంటే ఒకసారి పూర్తి వీడియో చూడండి. ఎందుకు చూడండి అంటున్నా అంటే వెహికల్ తీసుకోవాలనుకుంటున్నారంటే మీకు దాని మీద పూర్తి అవగాహన రావాలి కాబట్టి పూర్తి వీడియో చూడండి. చూసిన తర్వాత మీకు కావాలనుకుంటే నచ్చితేనే నాకు కాల్ చేయండి. నా నెంబర్ అయితే చెప్పడం జరిగింది, డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. అండ్ మరోసారి కూడా చెప్తున్నాను, నా నెంబర్ వచ్చేసి 7396633229. మాది వచ్చేసి జగిత్యాలండి, దరూర్లో ఉంటాను. మీకు లొకేషన్లో వచ్చేసి మ్యాప్లో GKS car zone అని లొకేషన్ మ్యాప్లో కొడితే మన దరూర్లో లొకేషన్ నాది, నా షాప్ లొకేషన్ చూపిస్తుంది. మీరు బస్కి వచ్చినట్టయితే నేను పికప్ చేసుకొని మీకు వెహికల్ చూపించడం జరుగుతుంది. ఒకవేళ కార్కి వచ్చినట్టయితే లొకేషన్ పెట్టుకొని మీరు వస్తే వెహికల్ అయితే చూడొచ్చండి. వెహికల్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మరోసారి చెప్తున్నాను. ఈ వెహికల్ వచ్చేసి వ్యాగన్ఆర్ LXI 2012 model, company fitted LPG kit ఉందండి, రన్నింగ్ కండిషన్లోనే ఉంది. ఫ్రంట్ టైర్లు వచ్చేసి 60% grip, 60 or 70% grip ఉన్నాయి. బ్యాక్ సైడ్ టైర్లు వచ్చేసి 80% గ్రిప్ ఉన్నాయి. టైర్లు అయితే గుడ్ కండిషన్లో ఉన్నాయి, ఎలాంటి ప్రాబ్లం లేవు. ఏసీ రన్నింగ్ కండిషన్లోనే ఉంది, మ్యూజిక్ ప్లే రన్నింగ్ కండిషన్లోనే ఉంది. వెహికల్ అంతా గుడ్ కండిషన్లోనే ఉంది. 100కు 100% నాన్ యాక్సిడెంట్ వెహికల్. వెహికల్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదండి. పెయింట్లు అయితే అక్కడక్కడ కొన్ని ఒక డోరుకు లెఫ్ట్ సైడ్లో డోరుకును కొన్ని జాగాలలో చిన్న చిన్న టచ్అప్లు అయితే అయినాయి, పెయింట్లు అయినాయి. లెఫ్ట్ సైడ్లో రెండు డోర్లకు పిల్లలు స్క్రాచెస్, అంటే పిల్లలు గీయడం వల్ల స్క్రాచెస్ అయితే పడ్డాయి తప్ప వేరే ప్రాబ్లం అయితే ఏం లేదండి. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ అయితే అవైలబుల్లో లేదు, ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయింది, కొన్నవారు ఎవరైనా చేయించుకోవాలి. ప్రైస్ వచ్చేసి 1,90,000 రూపాయలు అయితే ఈ వెహికల్కి సంబంధించిన ఓనర్ చెప్పడం జరుగుతుంది. ఈ వెహికల్ మనది కాదు, కస్టమర్ మన దగ్గరికి తీసుకొచ్చి అమ్మడానికి పెట్టడం జరిగింది. నేనైతే కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. ఎవరికైనా కావాలంటే నాకు మీకు అడ్వాన్స్ పంపించి, ఒకవేళ మీకు మీ వెహికల్ నచ్చినట్టయితే అడ్వాన్స్ పంపించినట్టయితే వెహికల్ ఆపడం జరుగుతుంది. మీ వెహికల్ ఏమన్నా ఉన్నా కూడా తీసుకురండి, మేము అమ్మి ఇవ్వడం జరుగుతుంది. లేదా ఇంకేదైనా వెహికల్ చాయిస్ ఉన్నదంటే కూడా చెప్పండి, నేను వెహికల్ వచ్చాక మీకు ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.